V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పొలిటికల్‌గా చేశారు. అంటే కట్ చేస్తే ఒక బిజినెస్ వుమెన్‌గా అంటే ఈ ఈ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలనిపించింది? థాట్ ముందు నుండి ఉందా?
అంటే జర్నీ ముందు నుంచి నేను బిజినెస్లోనే ఉన్నాను. బిజినెస్ తర్వాత నేను పాలిటిక్స్లోకి వచ్చాను. ముందు పెట్రోల్ బంక్స్ రన్ చేశాను.
హుహుహు.
ఫాదర్ రియల్ ఎస్టేట్ అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళం. సో బిజినెస్ నుంచి నేను పాలిటిక్స్లోకి వచ్చాను. సో పాలిటిక్స్లోకి వచ్చాక కొంచెం పార్టీ లాస్ అయ్యాక మేము అధికంగా బాగా మమ్మల్ని టీడీపీ అక్కడ అచ్చెన్నాయుడు లోకల్ లీడర్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని బాగా ఇబ్బంది పట్టి మా మైండ్స్ అన్నీ ఆపేయడం వల్ల మళ్ళీ బిజినెస్లో చూస్ చేసుకొని నాకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ శారీస్లో నా ప్యాషన్ని శ్రీనివాస్ గారు గుర్తించి నాకు ఎంకరేజ్ చేసి ఈ వక్లా సిల్క్స్ అనే స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అదే పాలిటిక్స్ బేస్ చేస్తూనే మేము బిజినెస్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే నేను ఒక ఒకరికి హెల్ప్ చేయాలంటే ముందు నేను ఎర్న్ చేసుకోవాలి.
అవును. ట్రూ.
సో ఈ శారీ స్టోర్ పెట్టింది ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికే పెట్టుకున్నాను, నా కోసం అని కాదు. మేము వచ్చిన అమౌంట్ని ఎవ్రీ మంత్ కూడా టెక్కలు వెళ్ళి అక్కడ ఉన్న పూర్ పీపుల్కి, పొలిటికల్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి అందరికీ హెల్ప్ చేయడానికి యూజ్ చేస్తున్నాం. ఏ ప్రాఫిట్ కూడా
మ్యారేజెస్‌కెళ్ళేటప్పుడు చక్కగా సారీస్‌ని ప్రెజెంట్ చేస్తున్నారు పెళ్లి కూతురికి.
ప్రెజెంట్ చేస్తున్నాం. సో ఈ క్రెడిట్ ఏంటంటే మేము మేము ఎవరికైతే మేము దాని అంటే పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నామో ఇది ప్రతి ఒక్కరికి కూడా చెందుతుంది ఈ పుణ్యం. ఎందుకంటే వాళ్ళు నా స్టోర్కి వచ్చి శారీస్ కొనుక్కోవడం వల్ల నేను ఆ ప్రాఫిట్తోనే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను కాబట్టి ఈ దీంట్లో కస్టమర్కి నాకు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్ అవుతుంది ఈ పుణ్యం అనేది.
<laughs> ఓ పుణ్యం వాళ్ళ ఖాతాకి కూడా పంపిస్తారు.
యా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను వాళ్ళు వాళ్ళు నా దగ్గరికి ఉంటేనే కదా నాకు బెనిఫిట్ వస్తుంది.
ట్రూ. ట్రూ. ట్రూ.
ఆ బెనిఫిట్తోనే నేనైతే హెల్ప్ చేస్తున్నాను పీపుల్కి.
Super ma'am. అంటే ఇప్పుడు పెట్రోల్ బంక్స్ లేవా?
లేదు, బంక్ కూడా ఆపాం బిజినెస్ వల్ల.
అయ్యో!
ఇప్పుడు కొద్ది రోజుల్లో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
అప్పుడు అక్ మళ్ళీ అక్కడే చ చేస్తారా ఇక్కడ?
అక్కడే అక్కడే ఆ ప్లేస్లోనే, టెక్కల్లోనే ఉంది, టెక్కల్లోనే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. హ్మ్. అంటే వైజాగ్ చాలా దగ్గర. అంటే యాక్చువల్లీ సిటీకి.
లేదు, ఇప్పుడు డిసెంబర్లో వైజాగ్లో కూడా స్టోర్ ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ అవుతోంది. మా ఆంధ్ర వాళ్ళు అడుగుతున్నారు వైజాగ్లో స్టోర్ కావాలని. సో వాళ్ళ కోరిక మీద మేము వైజాగ్లో కూడా డిసెంబర్లో స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తున్నారు. హమ్మయ్య! <laughs> మాది వైజాగ్.
<laughs> అవునా?
అంటే అంత దగ్గర ఉండి ప్లేస్‌ని ఇక్కడ హైదరాబాద్ చూస్ చేసుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా మ్యామ్?
రీజన్ ఉంది. ఎందుకంటే హైదరాబాద్ అనేది బ్రతకడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తుందని నేనైతే బాగా నమ్ముతున్నాను.
హ్మ్.
తెలంగాణలో హైదరాబాద్ వచ్చి చెడిపోయిన వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరూ బాగుపడతారు, అందరూ లైఫ్ బాగా సస్టైన్ చేసుకుంటారు.
హ్మ్.
అది మేము స్ట్రాంగ్గా నమ్మి హైదరాబాద్లో ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తాం. సో అదేవిధంగా నిజంగానే అలాగే మాకు సపోర్ట్ వచ్చింది, బ్రాండ్ పికప్ చేసుకున్నాం, ఒక మంచి మంచి బ్రాండ్ వచ్చింది. సో ఈ బ్రాండ్తో ఇప్పుడు వైజాగ్ వెళ్తాం.
మ్యామ్ దీనికి బ్రాండ్ ఎవరంటే ఏం చెప్తారు? సార్ బ్రాండ్ అయ్యారా? మీరే బ్రాండ్ అయ్యారా?
సారే బ్రాండ్. దువ్వాడ అనేది ఎప్పుడు నేమ్ కాదు, దువ్వాడ ఒక బ్రాండే.
అంతే. <laughs> సూపర్. సో సీరియస్‌లీ అంటే ప్రతి ఒక్క బిజినెస్‌కి ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని కానివ్వచ్చు, లేకపోతే ఆర్టిస్ట్‌ని బ్రాండ్‌గా పెట్టుకోవడం కానీ, యాక్ట్రెస్‌ని పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కానీ మీ దానికి మాత్రం మీదే ఒక బ్రాండ్‌గా స్టాంపింగ్ చేసేసారు.
మేమే brand. Yes, hundred percent.
Super. And ఇంకొకటి మ్యామ్, చాలా మాటలు ఏంటంటే ఇంటర్వ్యూస్ చాలా నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇచ్చారు. డిజిటల్లో ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటారు. లైక్ ఎన్నో మీమ్స్ కానీ ఎన్నో ట్రోల్స్ కానీ మీరు చూసే ఉండుంటారు వీడియోస్లో కదా. మీకు ఆ ట్రోల్స్ చూసేటప్పుడు కానీ మీమ్స్ చూసేటప్పుడు కానీ మీకు ఏమనిపిస్తుంటుంది అంటే ఇన్నర్గా?
నే నేను చెప్పనా, నేను ట్రోల్స్ కానీ ఇవి చూస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా కోసం ఒక ట్రోల్ చేస్తున్నావు అంటే నా కోసం ఆలోచిస్తూ, నా కోసం టైం స్పెండ్ చేస్తూ, నా మీద చాలా వర్క్ చేస్తూ చేస్తున్నప్పుడు నేను ఎందుకు సాడ్గా ఫీల్ అవ్వాలి? హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. నేను హ్యాపీగానే తీసుకుంటున్నాను, పాజిటివ్గా తీసుకుంటున్నాను. మేము గ్రూప్స్లో, మా ఫ్రెండ్స్ గ్రూప్స్లో మేము ఉంటే షేర్ చేసుకుంటూ నవ్వుకుంటున్నాం ఆ ట్రోల్స్ చూసి. దాన్ని నేను ఎప్పుడు నెగిటివ్గా తీసుకోవట్లేదు. ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకూడదని నేనైతే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా.
సూపర్. మీకు నచ్చిన మీమ్ ఏది, ట్రోల్ ఏది?
అదే చెప్పాను కదా, శ్రీనివాస్ గారికి నన్ను పెట్టి వీడు ముసలోడు అవ్వకూడదు అనే మేము నాకు చాలా ఇష్టం.
<laughs> సో ఇప్పటికీ
అతను ఎప్పటికీ ఎవర్గ్రీనే. సో అలాగే ఎప్పటికీ ముసలి అవ్వకూడదని నేను కూడా అనుకుంటున్నాను. ఆ మేము నాకు బాగా నచ్చింది, బాగుంటుంది. ముసలోడే కానీ మహానుభావుడు ఒక మేము ఉంటుంది, క్రియేట్ చేశారు, అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే. <laughs> మీమ్స్ ఓకే. ట్రోల్స్లో అంటే లైక్ వీడియోస్లో
వీడియోస్ ట్రోల్స్ చాలా వస్తుంటాయి, చాలా ఉన్నాయి వీడియోస్. దేవరాలో ఒకటి సాంగ్ని మా ఇద్దరిని బట్టి ట్రోల్ చేశారు, ఒక సాంగ్ ఇద్దరిని ఎడిట్ చేసి. శ్రీనివాస్ గారు ఎప్పుడు డ్యాన్స్ చేయలేదు కానీ బాగా ఎడిట్ చేసి పెట్టారు. నాకైతే ఆ ట్రోల్ బాగా నచ్చింది.
<laughs> ఓ సార్ ఎప్పుడు డాన్స్ చేయలేదు కాబట్టి అందులో సార్ని డాన్స్
సాంగ్ని పెట్టి చాలా బాగా చేశారు దాన్ని, ఆ వీడియోని, చాలా బాగుంది అది.
సూపర్. అండ్ చాలా మందికి హైదరాబాద్ వచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా సక్సెస్ఫుల్గా కెరియర్ యూటర్న్ అవుతుంది. కొంతమందికి మాత్రం కొన్ని మంత్స్ అయితే కానీ పికప్ అవ్వదు. ఒక లైన్లోకి రావాలి అంటే చాలా కష్టం. దాంతో కంపారిజన్ చేస్తే మీ బిజినెస్ కానీ మీ వర్కింగ్ కానీ జనాల్లోకి చాలా ఫాస్ట్గా రీచ్ అయింది, బాగా వెళ్ళింది. కానీ మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీ కెరియర్లో జరిగిన యూటర్న్ ఏంటి, U turning points?
You turning points అంటే ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఉంది. వచ్చిన తర్వాత చాలా నాకు ఇష్టమైన మూవీ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నాకు మూవీస్ ఇష్టం, సో కొన్ని ఆపర్చునిటీస్ నాకు వచ్చాయి. సో ఇలా చాలా ఉన్నాయి, నాకు నచ్చిన ఆపర్చునిటీస్ చాలా వచ్చాయి. నా హైదరాబాద్ పాలిటి పొలిటికల్గా కూడా నాకు బీజేపీలోకి పిలుస్తున్నారు హైదరాబాద్లో. సో ఇవన్నీ చాలా పాజిటివ్ ఉన్నాయి. ఇంకా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
సూపర్. మ్యామ్ ఇది ఎప్పుడో ఒక వీడియో I think చాలా ఓల్డ్ది, మీరు డాన్స్ చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది నిజంగా మీరేనా లేకపోతే ఏఐ క్రియేట్ చేసింది?
ఆ వీడియో నాది, ఆ వీడియో ఏ కాదు, ఆ అమ్మాయి ఎవరో వేశారు, అది నేనే అని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసి ట్రోల్ చేశారు. దాన్ని కూడా పట్టించుకోవట్లేదు నేను.
ఓ అదైతే మీరు కాదు, కానీ
అదైతే నేను కాను. శ్రీనివాస్ గారు అది కూడా చెప్పారు, అది నిజంగా నేనే ప్రూవ్ చేస్తే తను ఒక వన్ క్రోర్ అమౌంట్ కూడా ఇస్తానని చెప్పి ఆఫర్ కూడా పెట్టారు.
ఓ సారీ, అయితే అది నేను చూడలేదు.
చూడలేదా?
కానీ ఆహ్, చాలా వీడియోస్, చాలా ఇంటర్వ్యూస్‌లో అన్నీ మిమ్మల్ని చూసాను. కానీ ఫైర్ బ్రాండా మ్యామ్ మీరు? అంటే కూలా?
నేను రెండు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా.
ఎక్కడ ఎలా ఉండరు?
అక్కడ ఫైర్ కావాలంటే ఫైర్, కూల్ కావాలంటే కూల్, సిచ్యువేషన్ బట్టి.
కూల్. సిచ్యుయేషన్. అండ్ మూవీస్‌లో ఎలాంటి క్యారెక్టర్స్‌కి మీరు ఎక్కువగా లైక్ చేస్తున్నారు? ఎలాంటి క్యారెక్టర్స్?
యాక్చువల్గా నాకు నెగటివ్ షేడ్స్ చేయాలని అయితే ఇష్టం.
ఎందుకు మంచిగా ఫోటోస్‌లో ఫో
ఇప్పుడు నెగటివిటీ నుంచే కదా నేను త్వరగా వచ్చాను జనాల్లోకి. నేను పాజిటివిటీ నుంచి రాలేదు, నెగటివ్ సైడ్ నుంచే వచ్చాను. నెగటివ్ నుంచే నేను ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. సో నెగటివ్ త్వరగా వెళ్తుంది జనాల్లోకి. సో నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయాలని నాకైతే ఉంది.
అయ్యో! ఫిక్స్ అయిపోయారు. మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు, వాళ్ళ క్యారెక్టర్‌ని డిజైన్ చేసేటప్పుడు మీకు ఆహ్, మీకొచ్చేటప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ చెప్తున్నారు? అంటే వదిన కై టైప్ ఆఫ్ క్యారెక్టర్సా? కంప్లీట్‌గా విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్సా? లేకపోతే సిస్టర్ ఆ ఆ కైండ్ ఆఫా?
ప్రెజెంట్ అయితే ఒక గెస్ట్ రోల్ క్యారెక్టర్స్ ఇచ్చారు నాకు, శ్రీనివాస్ గారికి ఇద్దరికి కపుల్ క్యారెక్టర్ చేయమన్నారు.
హ్మ్.
సో అది ఇంకా మేము ఇంకా ఓకే చెప్పలేదు, అది ఆలోచిస్తున్నాం. సో అలాగా ఒకటి సిస్టర్ క్యారెక్టర్ వచ్చింది. అలా నాకైతే నెగటివ్ విలన్ క్యారెక్టర్ చేయాలను,
Villain character, police,
at least అలా నెగటివ్ నెగటివ్ షేడ్లో చేయాలని ఉంది.
నెగెటివ్ షేడ్‌లో చేయాలనుంది. సూప్ యాక్టింగ్ అంటే ఎందుకు మ్యామ్ ఇష్టం? అంటే ఎప్పటి నుంచి ఇష్టం? చిన్నప్పటి నుంచా? లేకపోతే కొంచెం ఏజ్ వచ్చి మ్యారీడ్
లేదు, నాకు చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టింగ్ అంటే ఇష్టం. కానీ ఇంట్లో పేరెంట్స్కి ఇష్టం లేదు ఆ ఫీల్డ్, సపోర్ట్ చేయలేదు.
హ్మ్.
తర్వాత కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు. కానీ శ్రీనివాస్ గారు దొరికాక నాకు ప్రతి ఇంట్రెస్ట్ని గమనించి నన్ను అయితే సపోర్ట్ చేసి ప్రతి దానికి నాకు ముందుండి నడిపిస్తున్నారు. సో ఇప్పుడు అవకాశం వస్తే చేయాలని ఉంది.
ఏ హీరో అంటే ఇష్టం మీకు బాగా?
నాకా హీరో నాకు యాక్చువల్గా నాకు సూర్య ఇష్టం.
హీరోస్‌లో? హ్మ్. ఎవరిని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు?
సూర్య తను తను చేసే హెల్ప్ కానీ, తను చూ అంటే రియల్ హీరో రెండు అనమాట, on the screen and off the screen. నాకు అలా ఉండే ప్రతి హీరో ఇష్టమే.
సూపర్బ్. అంటే రేపొద్దున్న సూర్య గారి ఫిల్మ్‌లో ఏదైనా ఒక గుడ్ ఆపర్చునిటీ వచ్చి నెగెటివ్ క్యారెక్టర్ చేయమంటే చేస్తారా?
నేను ఖచ్చితంగా ఎందుకు చేయను, నా ఫేవరెట్ హీరో కదా, చాలా ఇష్టం నాకు సూర్య అంటే.
<laughs> హ్మ్. సూపర్. మనకిక్కడ తెలుగు ఇండస్ట్రీలో?
తెలుగు ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ అందరి సినిమాలే చూస్తాను. శ్రీనివాస్ గారికి చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం శ్రీనివాస్ గారికి. Junior N T R movie first day చూడాల్సిందే ఖచ్చితంగా. ఏ హీరో మూవీ చూడరు కానీ శ్రీనివాస్ గారు junior N T R movie first day first show చూడాల్సిందే. సో ఆ విధంగా అతనితో పాటు నేను కూడా ఎడిట్ అయిపోతున్నాను. జూనియర్ ఎన్టీఆర్కి ఏమన్నా అసలు అతను ఊరుకోరు అనమాట.
<laughs>
సినిమా బాగాలేదని చెప్పినా కూడా ఊరుకోరు, అంత ఇష్టం అనమాట.
ఓకే. మ్యామ్ చూసారా? అందుకే 'దేవరా' ఫిల్మ్‌లో సాంగ్‌కి కూడా పెట్టినట్టున్నారు.
పెట్ట
ఇప్పుడు నాకు అర్థమైంది.
అతనికి బాగా ఇష్టం జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు ఇద్దరుని. ఆ మూవీస్ బాగా చూస్తాం.
Super.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
పొలిటికల్గా చేశారు అంటే కట్ చేస్తే ఒక బిజినెస్ ఉమెన్గా అంటే ఈ ఈ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలనిపించింది? థాట్ ముందు
అంటే జర్నీ ముందు నుంచి నేను బిజినెస్లోనే ఉన్నాను. బిజినెస్ తర్వాత నేను పాలిటిక్స్లోకి వచ్చాను. ముందు పెట్రోల్ బంక్స్ రన్ చేశాను, ఫాదర్ రియల్ ఎస్టేట్ అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళం. సో బిజినెస్ నుంచి నేను పాలిటిక్స్లోకి వచ్చాను. సో పాలిటిక్స్లోకి వచ్చాక కొంచెం పార్టీ లాస్ అయ్యాక మేము అధికంగా బాగా మమ్మల్ని టీడీపీ అక్కడ అచ్చెన్నాయుడు లోకల్ లీడర్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని బాగా ఇబ్బంది పట్టి మా మైండ్స్ అన్నీ ఆపేయడం వల్ల మళ్ళీ బిజినెస్లో చూస్ చేసుకొని నాకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ శారీస్లో నా ప్యాషన్ని శ్రీనివాస్ గారు గుర్తించి నాకు ఎంకరేజ్ చేసి ఈ వక్లా సిల్క్స్ అనే స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అదే పాలిటిక్స్ బేస్ చేస్తూనే మేము బిజినెస్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే నేను ఒక ఒకరికి హెల్ప్ చేయాలంటే ముందు నేను ఎర్న్ చేసుకోవాలి. సో ఈ శారీ స్టోర్ పెట్టింది ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికే పెట్టుకున్నాను, నా కోసం అని కాదు. మేము వచ్చిన అమౌంట్ని ఎవ్రీ మంత్ కూడా టెక్కలు వెళ్ళి అక్కడ ఉన్న పూర్ పీపుల్కి, పొలిటికల్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి అందరికీ హెల్ప్ చేయడానికి యూజ్ చేస్తున్నాం ఏ ప్రాఫిట్ కూడా.
మ్యారేజెస్కి వెళ్ళేటప్పుడు చక్కగా సారీస్ ని ప్రజెంట్ చేస్తున్నారు పెళ్లి కూతురు.
సో ఈ క్రెడిట్ ఏంటంటే మేము మేము ఎవరికైతే మేము దాని అంటే పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నామో ఇది ప్రతి ఒక్కరికి కూడా చెందుతుంది ఈ పుణ్యం. ఎందుకంటే వాళ్ళు నా స్టోర్కి వచ్చి శారీస్ కొనుక్కోవడం వల్ల నేను ఆ ప్రాఫిట్తోనే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను కాబట్టి ఈ దీంట్లో కస్టమర్కి నాకు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్ అవుతుంది పుణ్యం అనేది.
పుణ్యం వాళ్ళ ఖాతాకి కూడా
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను వాళ్ళు వాళ్ళు నా దగ్గరికి ఉంటేనే కదా నాకు బెనిఫిట్ వస్తుంది. ఆ బెనిఫిట్తోనే నేనైతే హెల్ప్ చేస్తున్నాను పీపుల్.
Super ma'am. అంటే ఇప్పుడు పెట్రోల్ బంక్స్ లేవా?
లేదు, బంక్ కూడా ఆపాం బిజినెస్ వల్ల. ఇప్పుడు కొద్ది రోజుల్లో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
మళ్ళీ అక్కడే
అక్కడే అక్కడే ఆ ప్లేస్ లోనే.
ఓకే,
టెక్కల్లోనే ఉంది, టెక్కల్లోనే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అంటే వైజాగ్ చాలా దగ్గర అంటే యాక్చువల్లీ
లేదు, ఇప్పుడు డిసెంబర్ లో వైజాగ్ లో కూడా స్టోర్ ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ అవుతుంది. మా ఆంధ్ర వాళ్ళు అడుగుతున్నారు వైజాగ్ లో స్టోర్ కావాలని. సో వాళ్ళ కోరిక మీద మేము వైజాగ్ లో కూడా డిసెంబర్ లో స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తున్నారు. అమ్మయ్య, మాది వైజాగ్.
అవునా?
అంటే అంత దగ్గర ఉండి ప్లేస్ని ఇక్కడ హైదరాబాద్ చూస్ చేసుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా మ్యామ్?
రీజన్ ఉంది. ఎందుకంటే హైదరాబాద్ అనేది బ్రతకడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తుందని నేనైతే బాగా నమ్ముతున్నాను. తెలంగాణలో ఆ, హైదరాబాద్ వచ్చి చెడిపోయిన వాళ్ళంటూ ఎవరు ఉండరు.
మ్మ్.
అందరూ బాగుపడతారు, అందరూ లైఫ్ బాగా సస్టైన్ చేసుకుంటారు. అది మేము స్ట్రాంగ్గా నమ్మి హైదరాబాద్లో ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తాం. సో అదేవిధంగా నిజంగానే అలాగే మాకు సపోర్ట్ వచ్చింది, బ్రాండ్ పికప్ చేసుకున్నాం, ఒక మంచి మంచి బ్రాండ్ వచ్చింది. సో ఈ బ్రాండ్తో ఇప్పుడు వైజాగ్ వెళ్తాం.
మ్యామ్, దీనికి బ్రాండ్ ఎవరంటే ఏం చెప్తారు? సార్ బ్రాండ్ అయ్యారా, మీరే బ్రాండ్?
సారే బ్రాండ్. దువ్వాడ అనేది ఎప్పుడు నేమ్ కాదు, దువ్వాడ ఒక బ్రాండే.
అంతే. సూపర్. సో సీరియస్లీ అంటే ప్రతి ఒక్క బిజినెస్కి ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ని కానివ్వచ్చు, లేకపోతే ఆర్టిస్ట్ని బ్రాండ్గా పెట్టుకోవడం కానీ, యాక్ట్రెస్ని పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కానీ మీ దానికి మాత్రం మీదే ఒక బ్రాండ్గా స్టాంపింగ్ చేసేసారు.
మేమే Yes, hundred percent.
Super. And ఇంకొకటి మ్యామ్.